నమస్తే, M NEWS కు స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామం పెద్ద వంతెన వద్ద గౌతమి నది తీరాన నూతనంగా నిర్మించిన స్వామి అయ్యప్ప ఆలయం వద్ద శుక్రవారం రాత్రి అత్యంత వైభవంగా అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కేరళకు చెందిన ద్వారపూడి అయ్యప్ప స్వామి పూజారి నంబూద్రి స్వామి పడి పూజ, 18 మెట్ల కలస పూజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించినట్లుగా అయ్యప్ప స్వామి మాలదారులు ఉంగరాల రాజు తెలిపారు. కోరుమిల్లి గ్రామానికి చెందిన అయ్యప్ప స్వామి మాలదారులు సాంప్రదాయబద్ధంగా పూజలు చేశారు. సత్యవాడ గ్రామానికి చెందిన గురువు బ్రహ్మానందం శ్రీ అయ్యప్ప స్వామి భక్తి గీతాలు ఆలపించగా, కూళ్ల గ్రామానికి చెందిన బాబీ స్వామి బృందం అందించిన మ్యూజిక్ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్వహించిన శ్రీ స్వామి అయ్యప్ప 18 మెట్ల కలస పూజ, పడి పూజలను కోరుమిల్లి గ్రామానికి చెందిన అధిక సంఖ్యలో మహిళలతో సహా భక్తులు వీక్షించారు. ఇక అనంతరం భక్తులకు స్వామి అయ్యప్ప తీర్థ ప్రసాదాలు అందజేశారు. కొంతమంది స్వామి అయ్యప్ప దీక్షపరులు ఈ భారీ ఎత్తున నిర్వహించిన పూజా కార్యక్రమాలకు సహకరించినట్లుగా ఉంగరాల రాజు తెలిపారు.
18వ కార్యక్రమాలన్నీ మీరే జరిపించారు, ఎంతో అద్భుతంగా జరిపించారు. అందుకని మీ రోజు ఎటువంటి పరిస్థితులు కూడా మీరు రావాలి, చేయాలి అన్నారు. అంటే శ్రీనుస్వామికి కూడా నేను ఈ పూజకు కావాల్సిన లిస్ట్ ఎలా ఇచ్చారంటే ఆ శ్రీనుస్వామికి తెలుసు. ఇరుముడి కట్టిన ఆ టైంలో దగ్గర కూర్చుని ఇరుముడి కడుతున్నాడు, అప్పుడు చెప్తున్నాను. అప్పుడు అలాగే నేను లిస్ట్ ఇచ్చాను, అంత కూడా ఖాళీ లేదు. మన కేరళలో శబరిమల గుడి, తర్వాత MANDAPETA అయ్యప్ప స్వామి గుడి, కేరళ శబరిమల. ఎంతోమందికి మాల వేసాను, ఎంతోమందికి ఇరుములు కట్టాను. అలాగే మంచి మంచి కార్యక్రమాలు 18వ పడి పూజ కార్యక్రమాలు చేశాను. ఇదే ఊళ్ళో కూడా ప్రతిష్టకు నేనే చేశాను. ఆ రోజు కృష్ణస్వామి భజన పెట్టాను. అప్పుడు నేను పడి పూజ కేరళ వాద్యాలు పెట్టాను. ఎంతో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమాలు కూడా మీరు ఎవరు లేవకుండా మంచి కార్యక్రమం. మీరు భజన వాళ్ళు కూడా కంటిన్యూ శరణాలు చెప్పాలి. ప్రతి కలశాలు కూడా పైకెత్తుకున్నప్పుడు చేయి పైకెత్తుకుని దండం పెట్టేసుకోవాలి. ఇలా పైకేసి లేపేసి అందరూ చూపించినప్పుడు మీరు కూడా చేయి పైకెత్తుకుని స్వామి శరణం అని మళ్ళీ కంటిన్యూ శరణాలు చెప్పాలి. ఒక 20 నిమిషాలు ఉండే తర్వాత మనకి హారతి వెలిగించాలి. టైం కూడా లేట్ అయిపోతుంది. మళ్ళీ 10 మెట్లు కూడా పడి ఎక్కాలి, పడి పెట్టాలి. తర్వాత నైవేద్యాలు ఏదైనా ఉన్నాయన్నారు కదా, నైవేద్యం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.